Hi friends, welcome back to our channel Andhra kitchen Nirmala అండి. వెలగపండు పెరుగు పచ్చడి చేస్తున్నానండి. ఈ వెలగపండు వల్ల ఉపయోగాలు ఏంటంటే 2009వ సంవత్సరంలో SRM college pharmacy Tamil Nadu వాళ్ళు కనిపెట్టారంటండి. లివర్కి అంతా ఇంత కాదని నార్మల్ పనిచేయటానికి, నార్మల్గా అవ్వటానికి అద్భుతంగా పనిచేస్తుందని చెప్పారంటండి. లివర్ పాడైపోయిన వాళ్లకు 100 గ్రాములు ఈ వెలగపండు గుజ్జును తీసుకుంటే 134 కేజీల క్యాలరీ శక్తిని ఇస్తుందంటండి. 18 గ్రాముల పిండి పదార్థాలు, 7 గ్రాముల మాంసకృత్తులు, 150
చిదగ్నికుండ సంభూతా.
15 రకాల క్యాన్సర్లకు ఉపయోగపడుతుందటండి. 40 రకాల యాంటీబయాటిక్స్ని ఇస్తుందంట. 1 కేజీ బరువుకి 400 మిల్లీగ్రాములు తీసుకోవాలంటండి. అంటే 400 1 కేజీ బరువును తగ్గాలంటే 400 మిల్లీగ్రాములు కావాలంటండి. ఇప్పుడు ఇది పగలగొట్టకుండా కాల్చుకుంటే మొహం మీద పడుద్దండి. దీన్ని ఓడించుకోవాలండి, ఓడిగొట్టుకోవాలి. అలా చక్కగా లోపల గుజ్జంతా మగ్గిపోయి ఉంటుందండి. వెనకటి రోజుల్లో పొయ్యిలో సన్నపు సెగన పెడితే చక్కగా లోపల మగ్గిపోయి ఉంటుందండి, చూసుకోవాల్సిన అవసరం లేకుండానే. ఇది పొయ్యిలో ఇప్పుడు ఇట్లా కాల్చుకున్నామండి. దీని గుజ్జంతా తీసుకోవాలండి. ఇప్పుడు మిర్చిని వేయించుకుందాము. బాగా పుల్లగా ఉందండి. దీంట్లో ధనియాలు, ఆవాలు కూడా వేసుకుని వేయించుకోవచ్చండి. మినప్పప్పు లేకపోతే నువ్వులు కానీ ఈ రెండిట్లో ఏవైనా సరే వేయించుకుంటే పులుపు అనేది తగ్గుతుందండి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. నేను వగరుగా ఉంటుందని ఉప్పు చింతపండు 2 తొలుకులు వేసాను. ఈ వగరు కాదండి, పుల్లగా ఉందండి. లేతదైతే వగరు వస్తుంది. 7-8 వెల్లుల్లి రెమ్మలు చాకుతో తీసుకుంటే ఇప్పుడు ఈ గుజ్జు శుభ్రంగా వచ్చేస్తుందండి. స్పూన్కి రాలేదండి, చాకే పెట్టాలండి.
గట్టిగా ఉంది స్పూన్కి. ఇప్పుడు చాకుతో చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇట్లా వచ్చేస్తుందండి. చాకుతోనే తీసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఈ వెలకాయ గుజ్జు, మీరు వేయించుకున్న మిర్చి, వెల్లుల్లి రెమ్మలు, చింతపండు అనేది కిట్ చేసేయండి. పెరుగు కూడా వేసుకుంటున్నాను నేను. మళ్ళీ తర్వాత ఇంకా పెరుగు వేసుకున్నానండి. 200 గ్రాముల పెరుగు పడుతుందండి. 200 గ్రాముల పైగా పడుతుందండి. నేను ఇప్పుడు వేసిందే 200 గ్రాములు, మళ్ళీ కూడా వేసుకున్నాను. మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 5-6 ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ పులుపుకి కారం అనేది బాగా పడుతుందండి. ఎండుమిర్చి కారం ఉండాలండి. అవి ఇవి కలిపి కూడా వేసుకోవచ్చండి. కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి కూడా కలిపి వేసుకోవచ్చు, వేయించుకోవచ్చండి. ఎండుమిర్చి ఘాటు ఉండాలని చెప్పి నేను 7-8 ఎండుమిర్చి వేయించుకున్నానండి తాలింపులో. ఇవి వేగితే ఈ కారం అనేది వస్తుందండి. ఇప్పుడు పప్పులు వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి గర్భాలు ఒక 7-8 మళ్ళీ వేసుకున్నానండి. చితగ్గొట్టుకున్నాను. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి. కరివేపాకు కూడా ఎక్కువగానే వేసుకున్నాను. కొత్తిమీర కూడా ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నది వేసుకున్నానండి. కొంచెం నీళ్ళ చుక్క వేసుకోవచ్చండి మిక్సీ వేసుకు.